హాయ్ అండి అందరికీ. ఈరోజు ఆషాఢం అల్లుడు వచ్చారు. ఎవరో కాదు, మా హస్బెండ్. నేను రాగానే కొబ్బరికాయలన్నీ కొట్టాలి. ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకి కొట్టాలి. కొత్త అల్లుడు ఆషాఢానికి వాళ్ళ ఆవిడని తీసుకెళ్ళడానికి వస్తారు కదా! అదేనండి ఇది. మాకైతే ఆరు గుమ్మాలు ఉన్నాయి కాబట్టి ఆరు గుమ్మాలకి కొబ్బరికాయ అనేది కొట్టించారు మా తాతయ్య వాళ్ళు. ఇలా కొబ్బరికాయలన్నిటికీ కొట్టించిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుని వాళ్ళు తీసుకొచ్చిన శారీ అనేది చూడాలన్నమాట. ఇది నాకు శారీ తీసుకొచ్చారు. అన్నిసార్లు పట్టు శారీ ఎందుకని చెప్పి ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే పువ్వులు కూడా తీసుకున్నారు. మీరు కూడా ఈ పద్ధతులను ఫాలో అయినట్లయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఇది డైలీ వేర్ శారీ అనేది తీసుకున్నారు. దీని తర్వాత మా అత్తయ్య అయితే వరలక్ష్మి పూజ కోసం నాకైతే శారీ అనేది తీసుకున్నారు.
అలాగే దీంతో పాటు
ముత్తైదువులకి జాకెట్ ముక్కలు, వీళ్ళైతే స్వీట్స్ గోరుమిటీలండి ఇవి. అలాగే స్వీట్ బాక్సులు చూసారా ఎన్ని ఉన్నాయో. ఇందులో ఫస్ట్ది వచ్చేసి కాజాలండి. అలాగే సెకండ్ బాక్స్లో లడ్డూలు, చిన్న పూస కారపూస లడ్డూలు ఉంటాయి కదా అవండి. ఇదైతే రస రసగుల్లాలు తీసుకువచ్చు.